సంగారెడ్డి పట్టణం రాజంపేటలో వెలిసిన శ్రీ మహాలక్ష్మి ఆలయంలో శ్రావణ శుక్రవారం పురస్కరించుకొని సామూహిక వరలక్ష్మి వ్రతాలు భక్తి శ్రద్ధలతో జరిపిన మహిళలు. ఆలయ అర్చకులు రామాచార్యులు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మహిళలతో ఘనంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిపారు. దేవాలయానికి వచ్చిన భక్తులకు తోపాజీ అనంతకిషన్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీవాసులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారము. వచ్చిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు వరలక్ష్మి వ్రత సందర్భంగా చాలామంది భక్తులు వచ్చారు. ఇక వారి వారి కోరికలను కోరుకొని పూజలు చేశారు. మళ్ళీ వాయినాలు కూడా ఇచ్చుకున్నారు. ఇవ్వాలే కాకుండా ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు లలితా పారాయణము, విష్ణు పారాయణము, కనకధార స్తోత్రము, హనుమాన్ చాలీసా, మళ్ళీ తర్వాత మణిద్వీప వర్ణన, అలా ఇంచుమించు ఒక సంవత్సరం నుంచి పారాయణం చేస్తున్నాము. చాలామంది భక్తులు వస్తున్నారు. పంతులు గారు కూడా ఇక్కడ సంగారెడ్డిలో ఏ పంతులు కూడా అంత మంచిగా ఆశీర్వాదం ఇవ్వరు. మంచి అమ్మవారి పువ్వులు, మళ్ళీ తర్వాత అక్షంతలు, తర్వాత శటగోపం, ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా గోత్రనామాలు చదివించి మంచిగా ఆశీర్వచనం ఇస్తారు.
ఇవాళ వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి. ఈ సంగారెడ్డిలో రాజంపేట్ కాలనీలో లక్ష్మీ దేవాలయం ఉంది. ఈ ఆలయ అర్చకులు రామాచార్యులు గారు. ఇక్కడ ప్రతి దానికి అన్ని పూజలు బాగా జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల లాస్ట్ శుక్రవారం అన్నదానం కూడా జరుగుతుంది. ఇవాళ వరలక్ష్మి వ్రతం సందర్భంగా చాలా భక్తులు వచ్చారు. చాలా బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటాయి. సంగారెడ్డిలో ఉన్న లక్ష్మీ దేవాలయము. ఈ అమ్మవారిని కొలిస్తే కోరిన కోరికలు తీరుతాయి.
ఈ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
స్థానిక శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో ఈరోజు వరలక్ష్మి వ్రతాల సందర్భంగా అమ్మవారికి ఉదయం 6 గంటలకు పంచామృత అభిషేకం నిర్వహించడం జరిగింది. అనంతరం సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఒక 116 మంది ముత్తైదులతో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మవారి ప్రతిష్ఠ జరిగి ఈ సంవత్సరానికి 24 సంవత్సరాలు పూర్తయినది. ప్రతి సంవత్సరం దినదిన ప్రవర్ధమానంగా అమ్మవారి ఆలయం అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగా మన తోపాజీ అనంతకిషన్ గారి కుటుంబ సభ్యులు వారి ఆర్థిక సహకారంతో ఇది 4వ సంవత్సరము అమ్మవారికి ప్రసాదము మరియు తులసి ప్రసాదము, తులసి చెట్టు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎవరైతే అమ్మవారిని మనసా వాచ భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి మాతగా పూజిస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తుంటాయి. జై శ్రీమన్నారాయణ.